చాలు పో.
తాలింపులో వేసుకుంటే బాగుంటాయి. మందులు అన్ని వేస్తారు కానీ ఇది అడవిలో పెరిగిన చెట్టు కాబట్టి ఎక్కడ కూడా పెరుగుతుంది అనుకో. ఇది సంవత్సరానికి ఒక కాపేస్తుందన్నమాట. ఇది ఎప్పుడు పడితే దొరకవు ఈ కాయలు.
తాలింపుకి పండిది
నీకు వేరే గిన్నె ఎత్తుకురా.
కింద చేసినావా?
ఇవి పాతకాలం చేస్తున్నారు కదా అప్పుడు.
పాతకాలం ఇప్పుడు కూడా చేస్తారు.
నీళ్ళు క్యామ్ వేస్తారు ఇప్పుడు. Hi friends, welcome to మా ఫ్యామిలీ వ్లాగ్. సో ఈరోజు నిన్నంటే అత్తికాయలు వీడియోలు అయితే పెట్టామన్నమాట. ఆ కాయలు కోసుకొచ్చి ఒక వీడియో అయితే చేయబోతున్నామన్నమాట. గ్రూప్గా ఉన్నారు కదా అక్కడ అయితే మా వదిన, మా అమ్మ, మా అక్క వాళ్ళు అండ్ శ్రావణి వాళ్ళు అయితే ఇక్కడ అత్తికాయలు అయితే దంచుతున్నారు. ఎందుకో తెలుసా? తాలింపు కోసం అంటే. ఈరోజు తాలింపు అయితే ఎలా ఉంటుందో ఒకసారి తిని చూద్దాం అనేసి మా అమ్మ వాళ్ళు తయారు చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఏం దంచుతున్నా ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి, సపోర్ట్ చెట్టు కింద కూర్చొని హ్యాపీగా దంచుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్,
రుబ్బురేగుడు పగిలిపోయాడు.
ఈ రుబ్బురాయికి 100 మంది కావాల్సి వస్తున్నారు దీనికి చుట్టూ. సపోర్ట్ కాయలు అయితే లేస్తున్నాయి మా అత్త వాళ్ళ చెట్లు అయితే. చూసారా కాయలు ఇంకా సపోర్ట్ కాయలు ఇంకా కాయలుగా ఉన్నాయి. చేసారా?
అయిపోయింది అత్తికాయల తాలింపు.
వావ్,
ఇప్పుడు మా అత్తమ్మ చేస్తుంది, తినాలి ఎలా ఉందో.
తినాలి, ఎలా ఉందో టేస్ట్.
ఇదే ఫస్ట్ టైం తింటాము అత్తికాయల తాలింపు.
అత్త చేసినట్టు నేను ఎత్తుకుని వెళ్ళిపోతాయి.
ఈ పెద్దల కాలం చేసినట్టువి మనం వీటిని షుగరు బీపీ ఏ ఉన్నా సరే ఉండవంటే దీన్ని తింటే. ఇలా ఎందుకు దంచుతారు తెలుసు?
ఇలా దంచుకుంటే మనకి టేస్టీగా వస్తాయి. అలానే మిక్సీలో వేసుకున్నామంటే మెత్తగా అయిపోతాయి. ఇలా రావు దెబ్బలు దెబ్బలు దెబ్బలు
అంటే తొక్కు మాదిగా మాది తొక్కుగా తొక్కుగా వస్తే రావు, మెత్తంగా అయిపోతాయి.
మిక్సీలో వేస్తే బాగా రావా?
మెత్తగా
అదే ఇలా బాగుంటే మంచిగా టేస్టీగా ఉంటుంది. అందుకే
పెద్దలు కలలాగా రోకళ్ళ.
మాలతే చేత బొద్దు 700.
చూసారా ఎంత మెత్తగా అయిపోయాయో.
ఉండండి.
ఇప్పుడు వీటిని వేసి దంచైతే వేసేసాం. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, అవి దంచెయ్యాలి. అదిగో మళ్ళీ ఇంకొన్ని కాయలు వేస్తున్నాం.
కొన్ని దంచు, కొన్ని వేద్దాం. దంచు.
ఎస్.
కొన్ని దంచు అనుకోలేదు.
వాసన చూడు ఎంత బాగా వస్తున్నాయో.
స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా తాలింపు చేస్తే ఇంకా స్మెల్ ఎట్లా వస్తుందో. దాంట్లో మళ్ళీ శనగపప్పులు అంట, శనక్కాయ పప్పులు. ఇంకా శనక్కాయ పప్పులు వేస్తే ఇంకా ఎంత బాగుంటుందో రుచి. ఈ అడవిలో తెచ్చుకొని మేము నిన్న ఒక వీడియో అయితే తీసేసాం. అత్తి పండ్లు
చిరకలు బారేస్తుంది.
అది ఎలా అత్త, నాకు ఇంతవరకు చెరిగేదే రాదత్త పెళ్లి చేస్తే.
నేర్చుకుంటే కాదు అంతేగాని.
పట్టత్త.
చూడారు, చూసన్నారు
ఇయ్యే తాలింపు, ఇయ్యే తాలింపు.
చూసినారు ఫ్రెండ్స్, మా అత్త రోకలు ఇది బాగా.
అడవి పక్కనున్నది, అడవి పక్కనే ఉంది.
మీరు కూడా అడుగు పక్కనుంటే ఇలాంటివి కొట్టుకోండి. దీంతో చూసాం ఎంత కష్టపడినా మేము ముగ్గురము.
మళ్ళీ అడవి పక్కనే ఉంది.
మా అత్త ఈజీగా దంచుతుంటారు దీంతో.
ఒక్క కొయ్యి.
అప్పటికి దీన్ని కొండేస్తున్నారు చికెన్లు గిక్కి
దీంట్లో చికెన్ గికెన్ మొత్తం పని చేస్తుంది ఇది.
కొరుక్కుని కొరుక్కుని
ఇంక 2 రోజులు పోతే ఇంకా ఊసుగా అయిపోతుంది.
ఈనుడు వచ్చేస్తుంది, ఇరిగిపోతుంది.
ఇంకా ఇది కానీ దంచినామనుకో.
ఏడవది బాబు మా అత్తది, మా అమ్మ కొట్టేదానికి మూనది.
మోనా.
అయిపోయినాయి.
మూన. ఏనా ఏనా ఈయన కాదు, మూన.
మోన అంట.
మూన అంట ఇది,
మోన మోన అంట ఇది.
దీని పేరు మోన.
అది కాదు, అది
మూన అంటే ఇది. ఏదా?
అత్తికాయలల్లో
అందుకే దంచేది, అవి పోతాయని.
అత్తికాయలు మోన అంటే సిరిగితే ఇవన్నీ మూల.
ఇవి తినకూడదత్త.
ఇట్లల్లో పురుగులు పురుగులు గీరుగులు ఉండవు.
అవి రుచి ఉండదు.
మోనా
అవి అత్తి కాయలల్లో తినచ్చు. ఈ కాయలు కదా, కాయలలో
అరటి పండ్లో తినొచ్చు, అరటి పండ్లో తినొచ్చు.
అత్తి కాయ.
పండ్లలో తినొచ్చు.
ఈ వరకే తినాలి, ఈ వరకే చేసుకుంటే బాగుంటాయి.
పండ్లలో తినొచ్చు, కాయల్లో తినకూడదు.
మట్టి చికెన్ లాగా
చూడండి ఫ్రెండ్స్, ఈ రోకలు శ్రావణి కూడా వదలట్లేదు. చూడండి, బాగా నచ్చినట్టుగా ఉంది ఈ రోకలి.
ఈ రాకలు ఎత్తుకోవాలంటే బండ ఒకరు నెత్తిన పెట్టుకోవాలంటే రాకలు ఒకరు నెత్తిన పెట్టుకోండి.
వద్దు,
మా అమ్మ వచ్చి ఎత్తుక్కోవాలి. పచ్చళ్ళు గిచ్చలు దంచుకోదానికి ఉండకూడదు, ఎత్తుక్కోవాలి.
ఈ సపోర్ట్ చెట్టు కింద చల్లగా ఉంది కదా ఇక్కడ.
చల్లగా ఉంటది. అది కాదు, మా పెద్దమ్మ అయితే పందిరి
బాగా
పందిలు కూడా వేసేస్తుంది.
గడేసి
ఉగాది రోజే అన్నమాట ఈ పందిలు కూడా.
ఉగాది రోజు
పందిలు అనేది
పూల చెట్లు అదో ఆ దాంట్లోనే మేము ఈ పాట తీసింది.
<laughs> సాంగ్ షూట్ చేసింది ఇక్కడే.
చిట్టి పదవే ఆవిడ పనికి వస్తుందేమో.
బాగుంది.
ఆహా,
ఓకే,
వస్తుంది.
అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు అయితే ఇప్పుడు వేయబోతున్నాం అన్నమాట.
ఇప్పుడు తాలింపుకైతే
భలే
చల్లగా
పదండి. రకరకాలుగా అరుస్తుండే పక్షులు.
అందుకంటే చిన్న ట్యాబ్లెట్.
ఆడకొచ్చి కూర్చుంటే ఆడే బండలాయిలు
అండ్ అయిపోయింది. తాలింపు చూసుకుందాం.
ఇప్పుడైతే ఇదైతే అయిపోయింది. అత్తికాయ తాలింపుకైతే వెళ్తున్నాం.
అయితే మనం ఇలా వేరుశనగ పప్పుని వేయించుకుందాం. దీనికి పోయింది తల్లి, ఇంకా ఇలా వేయించుకోవాలి.
ఇది కొద్దుకున్నది కాబట్టి దీనికి
ఇది కొంచెమే ఉంది కాబట్టి కొన్ని పప్పులు అయితే సరిపోతుంది, సరిపోతాయి.
ఓకే,
ఇందులో కొద్ది వాటర్ దీంట్లో పోయి
ఇప్పుడు ఉడకబెట్టాలా?
జలగొట్టుకొని కడుక్కొని
ఇప్పుడు వేడి నీళ్ళలో వేయాలా?
వేడి నీళ్ళలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
దీనికి పద్యం కూడా చాలా మంది చెప్పినారు తెలుసా? చెప్పినారు, పద్యం కూడా ఉందంట దీనిది.
యా
కామెంట్లో చెప్పినారు అందరూ.
ఉన్నది దీనికి పద్యం. మూడో తరగతిలోనూ ఐదో తరగతిలో ఒకటో క్లాసులోనే ఉండాలనుకుంటా. ఎప్పుడెప్పుడు చదువుకుని. పసుపు రావడం అందడం లై.
ఓకే,
ఇదిగో
బాగా ఉడుకుతుంది ఇప్పుడు.
ఇప్పుడైతే దంచుకుందాం, రెడీ చేసుకుందాం. ఫస్ట్ నుంచి తీసావు.
ఇంకా రుచిగా ఉంటుంది వేస్తే. శనగపప్పు వేస్తే.
అవి ఉడికే లోపల మనం దంచుకొని అన్ని రెడీగా పెట్టుకున్నామంటే చేసి అత్త పప్పు పప్పుగానే ఉండాలి కదా.
మొత్తంగా దంచాలంట కొంచెం.
ఇలా మనం 10-15 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలి. మీకు తెలిసిపోతుంది వాటిని అవి ఉడికిందో ఉడకలేదు. ఇదైతే ఇప్పుడు మెత్తగా అయిపోయింది. మెత్తగా అయితే ఉడికిపోయింది.
అవును, ఉడికిపోయింది.
ఇంకా దించుకుందాం.
బాగా ఉడికిపోయింది ఇప్పుడు.
చిన్న మూత దెబ్బ నీళ్ళు.
ఈ జల్లిగంటికైతే నీళ్ళు గీళ్ళు అన్నీ
నీళ్ళని ఊడ్చిపోతా ఉన్నాయి.
నేనైతే మాట్లాడలేదు. ఇలా మనకి దెబ్బలు వచ్చేస్తాయి ఈ జల్లిగింటికి.
నూనె
ఇప్పుడైతే టపాసులు పగులుతున్నాయి.
నీకే
వేసి
తెల్లగడ్డలు,
చేసి
కదా ఈరోజు రాదవ్వా.
ఒక మడ్డ పోతా నేను.
చెప్తుంటారు. ఇంకా గుమ్మునన్ను కాసేపు మరి మాట్లాడుకోండి మీరు.
తోడుకుని వచ్చి వదలమా అంతే.
ఉన్న నరబకరే గుమ్మురా.
ఉలావసరం కింద ఈ రోజు రా తూర్పు రా ఉలావసరం తూర్పు పాపమ్మ మడ్డ గుడిసి
తెల్లగడ్డలు అయితే ఎర్రగా వేగిపోయినాయి. పసుపు,
ఊరగాయ ఊరగాయ
మామిడికాయ ఊరగాయ,
నూనె ఉడుకుతుంది. నాకు బాగా బావాలి వీడియో.
అది కూడా
నిమ్మకాయ బద్దలు, అది పసుపు,
పాల ఫోన్లు కూడా తీపిచ్చింది ఫస్ట్.
తగినంత కారం.
ఇది ఎవరు ఫోన్? ఇది నీదే నీదే హోయ్ నీదే.
మీరు కారం తినేదుకుంటే కొంచెం వేసుకోండి, పిల్లలకైతే మితంగా మీకు సరిపోయేంత వేసుకొని కలుపుకోవాలి. నిమ్మకాయ ఊరగాయ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తుంది దాన్ని చూస్తే.
ఉప్పు సరిపోతుంది, సరిపోతుంది.
శనగపొడి.
వేరుశనగపప్పు పొడి వేయించుకొని ఇందాక దంచుకొని పెట్టుకున్నాం కదా రెడీగా, అది వేసుకొని కలుపుకోవాలి. అత్తికాయ తాలింపు అయితే అయిపోయింది. ఇది ఎలా ఉందో తిని చెప్పండి మరిది గారు.
ఓకే, మనం తినడానికి ముందుంటాం. ఇది ఏ టేస్ట్ కనుక ఉందంటే గోరుచిక్కుడుకాయ ఉంటుంది చూడు, అట్లా ఉంది తింటుంటే.
అక్క అట్లా
ఇది పంది చిక్కుడుకాయ ఉంటుంది చూడు, సేమ్ అలానే ఉంది తింటా ఉంటే. బాగుంది.
నాకైతే
శ్రావణికి ఎలా ఉంది అడగదు.
చాలా బాగుంది,
ఎలా ఉంది ఇప్పుడు నీకు?
చాలా బాగుంది, చాలా బాగుంది. మనం అచ్చం ఎలా పందిరి చికెన్ ఎలా చేసుకుంటామో అలానే బాగుంది. సో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది.
నేనైతే ఫస్ట్ టైం తింటున్నా.
అవును, ఫస్ట్ టైం తింటాం మనం. అన్నీ ఎలా తింటాం మనం?
పెద్దవాళ్ళ కాలం అంట అప్పుడు చేసుకుని తినేవాళ్ళంట. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు దీన్ని చేసి ఇప్పుడు మాకైతే పెట్టారన్నమాట. చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం మేము తినడం.
బీపీలకి.
చాలా టేస్టీగా ఉంది,
ఇది ఒంటికి హానికరం, అంటే బీపీ కానీ షుగర్ ఉండే వాళ్ళైతే ఇది తింటే చాలా మంచిదంట.
బీపీ కానీ షుగర్ కానీ చాలా మంచిది, చాలా మంచిది.
బీపీ ఉన్నా షుగర్ ఉన్నా దీన్ని తింటే చాలా మంచిది.
వాళ్ళకి బీపీకి షుగర్కి వాళ్ళు తింటే చాలా మంచిదంట.
ఏంటి
అడవిలో పెరిగిన చెట్టు కదా, ఆడి కోసుకొచ్చి ఇలా మేము తాలింపు చేసుకొని ఇప్పుడు అయితే చెప్పాను.
యా ఒక మందు ఉండదు, ఏముండదు. ఇంటికాడ అయితే మందులు అన్ని వేస్తారు, కానీ ఇది అడవిలో పెరిగిన చెట్టు కాబట్టి ఎక్కడ కూడా పెరుగుతుంది అనుకో. ఇది సంవత్సరానికి ఒక కాపేస్తుందన్నమాట. ఇది ఎప్పుడు పడితే దొరకవు ఈ కాయలు. బాగా తెలిసిన వాళ్ళైతే చేసుకుని తింటారు దీన్ని.
పండు కానీ
ఇది మా అమ్మ వాళ్ళు ఫస్ట్ తిన్నారు కాబట్టి మా అమ్మ వాళ్ళు కూడా చెప్పారు పెద్దవాళ్ళ కాలన్న, ఇప్పుడు మాకైతే పెట్టారన్నమాట.
ఫస్ట్ టైం ఇప్పుడు మా అత్తమ్మ అయితే చేస్తుంది.
చాలా బాగుంది. మీరు కానీ చేసుకుని తింటే రోజు చేసుకుని తింటారు.
నిజంగా బాగుంది, సీరియస్ చాలా బాగుంది.